In the road near.
Survey చేసి చూస్తాను. ఓకే, సర్వే చేసి will check కి entire extent belongs to the person. Survey చేసి.
We are requesting, madam, kindly we are requesting, they are constructing today. Please immediately stop till the survey. Otherwise, madam, they will close the road, we suffer.
Construction ఆపండి.
సరే, let me see. If they are survey చేసి will find out కి land belongs to whom.
Yes, madam.
If land belongs to them, then not a problem, right?
Yes, madam.
If land is government, then they cannot do that.
Construction మాత్రం ఆపేయండి.
Madam, land belongs to them.
మళ్ళీ అట్లే సర్వే చేసి
They are using my road, madam. Why they are using my road, my SC colony road, SC colony road?
SC Colony is not your personal property, na?
Yes, madam, but my village property.
Village property. Village property is different from personal property.
They are using, madam.
But it's a colony property, means it belongs to everyone. It's a government.
Yes, madam.
Personal property means it's my own patta land. If I'm making a house in my own patta land, or if I'm making a boundary wall in my own patta land, Like, you cannot compare it.
Yes, madam. If these, Yeah, these people also same caste, so we will not close them. These people are SC only. This road is closing there.
Like, I'll check if that land belongs to whom.
Yes, ma'am. Yes,
Survey చేసి.
They are constructing today, madam, please.
Construction ఆపండి.
We'll go for a survey.
Yes, Kuchivaripalli, madam. BJP.
It is in their patta land or if they have encroached upon any other government land. Next to that is that SC colony, and they are saying that they are closing the road access to the SC colony. Okay, so you get the survey done today because the people are doing the construction today. Is that clear? Why are you unavailable today? No problem. You tell your VROs, I'll tell your PS. Yeah, you tell your PS survey register and then if possible get the survey done. So that you can see if it's the colony area.
నమస్తే సార్, నా పేరు కత్తి సుహాసిని. మేము రాజంపేట మండలం డిబిఎన్పల్లి ఎస్సీ కాలనీలో మేము నివసిస్తున్నాము. మేము ఉండే ఇళ్ళ చుట్టూ ఎత్తైన గోడలు నిర్మిస్తూ ఉన్నారు అగ్రకులాల వాళ్ళు. మేము వాళ్ళ రోడ్లు, వాళ్ళు నడిచిన రోడ్లో మేము నడవకూడదని, మా గాలి పీల్చకుండా, మేమనేది అసలు కనపడకూడదని ఎత్తైన గోడలు కట్టిస్తూ మమ్మల్ని అంటరానితనం వాళ్ళలాగా చూస్తున్నారు. దయచేసి సంబంధించిన వివరాలన్నీ మేము అర్జీ రాయించి మేడంకి అందించి, సబ్ కలెక్టర్ మేడం గారికి ఇచ్చాము. దానికి మేడం స్పందించి మేము న్యాయబద్ధంగా సర్వే చేసి మీకు పరిష్కారం చేస్తామని మేడం చెప్పారు.
దిగువ బసినాయగర్పల్లికి సంబంధించి మాదిగపల్లిలో అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు మాదిగపల్లె గాలి నీరు కూడా పారకూడదనే ఒక చెడు ఉద్దేశంతో ఎత్తైనటువంటి గోడను నిర్మిస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు సబ్ కలెక్టర్ అయినటువంటి వారి దృష్టికి మేము తీసుకోవడం జరిగింది. మరి ఈ విషయం పైన ఆమె స్పందించి మరి సర్వే చేపించి మీకు న్యాయం చేపిస్తాము అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. మరి అయితే అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు గతంలో కూడా ఊటుకూరు పంచాయతీకి సంబంధించినటువంటి <clears throat> దిగువ మాదిగపల్లికి సంబంధించినటువంటి పల్లిని కూడా గోడ నిర్మించడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎగువ బసినేగర్పల్లె మాదిగపల్లిలో కనీసం దారి కూడా లేకుండా అడ్డుగా గోడ నిర్మిస్తున్నారు. ప్రస్తుతానికి ఆ యొక్క కన్స్ట్రక్షన్ ఆపమని కూడా మేము మేడం గారిని కోరడం జరిగింది. మరి వెంటనే విఆర్ఓతో మాట్లాడి సర్వే చేపించి ఆ యొక్క కన్స్ట్రక్షన్స్ను కూడా వెంటనే ఆపిస్తానని చెప్పేసి మాకు ఆమె చెప్పినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మాకు న్యాయం చేస్తానని చెప్పేసి అని ఆమె హామీ ఇవ్వడం జరిగింది. ప్రక్షాళ శివయ్య మాదిగా, ఎంఆర్పిఎస్ నేను జిల్లా ఇన్ఛార్జిని, కడప మాజీ.
డిబిఎన్ పల్లి ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి విషయాన్ని మేము ఆర్డీఓ గారికి తీసుకొచ్చి ఆ విషయాన్ని గుర్తు చేసినాము. అయితే 2 రోజుల క్రితము అక్కడ గోడ నిర్మిస్తున్నటువంటి అగ్రకులాల వారిని కలిసి ఇక్కడ గోడ కట్టడము కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మరి ఈ ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి వాళ్ళని విలేసినటువంటిగా అవుతుంది. మరి ఇక్కడ గోడ.